నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు భార్యను హింసించే భర్తకి అలాగే భర్తను హింసించే భార్యకి గరుడ పురాణంలో ఏ ఏ శిక్షలు ఉంటాయి అనేది తెలుసుకుందాము. వాళ్ళు స్వర్గానికి వెళ్తారా నరకానికి వెళ్తారా అనేది కూడా చర్చించుకుందాము. హిందూ ధర్మం యొక్క 18 పురాణాలలో ఈ గరుడ పురాణం అనేది కూడా ఒకటి. ఈ గరుడ పురాణం అనేది పునర్జన్మ, మరణం గురించే కాకుండా ధర్మం, భక్తి, మోక్ష మార్గాల గురించి కూడా చెప్తుంది. గరుడ పురాణం ప్రకారం భర్త తన భార్యను హింసించే వ్యక్తికి నరకంలో చోటు లభిస్తుందా లేదా అనేది తెలుసుకుందాము. గరుడ పురాణం ప్రకారం భర్త తన భార్యతో చెడుగా ప్రవర్తిస్తే గరుడ పురాణంలోని 7వ అధ్యాయం ప్రకారం అతను చనిపోయిన తరువాత రౌరవ నరకంలోకి వెళతాడు. రౌరవ నరకంలో రురు అనే భయంకరమైన పాములు ఉంటాయి. అలాగే భార్యను విడిచిపెట్టి పరస్త్రీతో సంబంధం పెట్టుకునే పురుషుడు కుంభీపాకం అనే నరకంలోకి వేయబడతాడు. భర్త తన భార్యకు నమ్మకంగా ఉండడం అవసరమని, అదే పరస్త్రీతో సంబంధం పెట్టుకోవడం పాపమని గరుడ పురాణంలో ప్రస్తావించడం జరిగింది. దీనికి మరణానంతరం నరకంలో భయంకరమైన బాధలు అనుభవించాల్సి వస్తుంది. భార్య భావాలను పట్టించుకొని అలాగే ఆమెతో సరిగ్గా ప్రవర్తించని భర్త, అలాగే భార్యతో బలవంతంగా ఆమెకు అంగీకారం లేని పనులను చేయించే భర్త లౌకిక జీవితంలోనే కాదు ఆధ్యాత్మిక జీవితంలో కూడా పతనమవుతారు. అలాంటి వ్యక్తి ఘోరమైన పాపం చేసినట్లుగానే పరిగణించబడుతుంది. భార్యను గౌరవించడం ముఖ్యం, ఎందుకంటే ఆమె కుటుంబానికి మూల స్తంభం లాంటిది. బంధంలో సమతుల్యత, ఆనందం, అలాగే పరస్పర అవగాహన అనేది తెస్తుంది. ఇంట్లో సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. జీవితంలో ప్రతి అంశంలో ఆనందాన్ని, శాంతిని తెస్తుంది. అందుకని భార్యను గౌరవించడము, ఆమె ఇష్టాలకు అనుగుణంగా మనం ప్రవర్తించడం అనేది చాలా ముఖ్యము. ఇది పూర్తిగా భర్త ప్రవర్తనపై ఆధారపడి ఉంటుందని గరుడ పురాణము చెప్తుంది. కానీ పూర్వకాలంలో భర్తకు అనుగుణంగా భార్యలు ఉండేవాళ్ళు. ఇప్పుడు కలికాలంలో అలా ఉండటం లేదు కదండి. ఇదే వైస్ వర్సాగా, అంటే భార్య ఇదే తప్పులు చేసినప్పుడు కూడా భార్యకు కూడా ఇదే శిక్షలను అయితే గరుడ పురాణంలో అయితే చెప్పలేదు, కానీ ఇదే శిక్షలు భార్యకు కూడా వర్తిస్తాయి. ఎందుకంటే దాంపత్యం అన్న తర్వాత భార్య భర్తకి, భర్త భార్యకి ఈక్వల్గా, అంటే భార్య భర్తకి ఎంత రెస్పెక్ట్ ఇస్తుందో భర్త భార్యకి కూడా అంతే రెస్పెక్ట్ ఇచ్చి అన్యోన్యంగా ఉంటే ఎలాంటి పొరపత్యాలు ఉండవని నేను నమ్ముతున్నాను. మీకు గనక మా ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. గరుడ పురాణంలో పూర్తిగా భర్తల మీదే చెప్పారు, కానీ ఇది భార్యలకు కూడా వర్తిస్తుందండి. Thanks for watching.